పొలిమేర అనగానే మన ఊరి చివరి భాగాలు లేదా మన ఊరి పొలాల అంచులను ఆనుకుని ఉన్న ఆ రహదారులను పొలిమేరలను మాట్లాడుతూ ఉంటారు. ఆ పొలిమేర అంటే ఆ ఊరి చివరి భాగాలు అండి అని మాట్లాడుతూ ఉంటారు కదా. అలాగే మనిషి తన హృదయం యొక్క ఆ పొలిమేరలు అంటే తన హృదయం యొక్క చివరలో ఉన్నటువంటి దేవునిని అక్కడి నుండి కూడా బయటకు నెట్టివేస్తున్నాడు. హృదయము దగ్గర ఉన్న ఆయనను ఇదిగో నేను నీ హృదయపు తలుపునొద్ద నుండి తట్టుచున్నాను అని అన్నప్పుడు ఆ తలుపు తీయని ఆ మానవ స్వభావం ఏం చేస్తుంది అని అంటే ఆ హృదయపు పొలిమేరల అవతలకు ఆయనను నెట్టివేస్తున్నారు. మనం అంటూ ఉంటాం, ఆయన మన హృదయం దగ్గర తడుతూ ఉన్నాడండి ప్రతిరోజు ప్రతిరోజు ఆయన మాటలతో తడుతూ ఉన్నాడని మనం అనుకుంటామే కానీ లేదు లేదు, ఆయన తట్టడానికి కూడా వస్తూ ఉండగా మనము ఆ హృదయపు పొలిమేరల ఆవలకు ఆయనను గెట్టివేస్తూ ఉన్నాం. అందుకే ప్రభు మాటలు అంటే మనము లక్ష్య పెట్టడం లేదు. ప్రభు ఉద్దేశాలు అంటే మనము ఆయనను మనం సరిగా అర్థం చేసుకోవడం లేదు. ఆయనకు మన హృదయాన్ని అందుకే ఇవ్వలేకపోతున్నాం. అందుకే మనం సరి అయిన ప్రేమ భావజాలంతో మనం ఉండలేకపోతున్నాం. అందుకే మనం సమాధానకరంగా మనం ఉండలేకపోతున్నాం. శాంతిగా బ్రతకలేకపోతున్నాం. సమాధానముగా వ్యవహరించలేకపోతున్నాం. మంచి ఉద్దేశాలతో ఈ క్రైస్తవ జీవితాన్ని మనం కొనసాగించలేకపోతున్నాం. బాగా గమనించాలి, దేవుడు అందరినీ సమానంగా చూస్తూ అందరి విషయాల్లో సమాన భావజాలాన్ని కలిగి ఉంటూ ఉంటాడు. ఆయన మన యొక్క అభిప్రాయాలను, మన హృదయపు ఆలోచనలను ఆయన బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.